Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. దాంతోపాటు వైరల్ అవుతున్న కొన్ని ఫేక్ ఇన్ఫర్మేషన్స్ గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దానివల్ల చాలామంది ఫౌండర్స్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. అలాగే ఎస్ఈసీకి సంబంధించి ఒక ఫోటో అనేది కూడా వైరల్ అవుతుంది, దాని గురించి కూడా ఒక నిమిషం మాట్లాడేద్దాం. ఓకేనండి, మొత్తం ఈ టాపిక్స్ అన్నీ కూడా మనకి ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక క్లారిటీ అనేది ఇద్దాం అనుకుంటున్నానండి. నిన్న వీడియోలో నేను అప్పటికే చెప్పాను, ఆరు నిమిషాల తర్వాత ఉండేది మన ఆన్పాసివ్ సబ్జెక్ట్ కాదు వేరేదని. అయినా సరే చాలామంది లాస్ట్ దాకా చూసి మళ్ళీ నెగిటివ్ కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారన్నమాట. ఎందుకంటే ముందుగానే నేను రిక్వెస్ట్ చేసి చెప్పాను కదా, నేను ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయమని. అయినా సరే చూసి మరీ పెట్టాల్సిన అవసరం ఏముంది, ఓకేనా? బట్ అర్థం చేసుకోండి, చివరి వరకు చూసి మీరు బాధపడి నన్ను బాధపెట్టడం అనేది అనవసరం నిన్న చెప్పిన వీడియోకి, ఓకేనా? కానీ ఈరోజు వీడియోలో ఎటువంటి మిగతా వాటి గురించి టాపిక్స్ తేనో మీకు క్లారిటీగా చెప్తాను. అలాగే అంతకన్నా ముందు నేను ఒక వన్ మంత్ బ్యాక్ విక్టోస్ సంబంధించిన హెల్త్ డ్రింక్ ఏదైతే వాళ్ళు చేస్తున్న ఒక మీటింగ్, ఫిజికల్ మీటింగ్ వెళ్ళడం జరిగింది. దాంట్లో అక్కడ రఘుపతి నాగేశ్వర సార్ అని చెప్పి ఎవరైతే ఆయన హెడ్ ఉన్నారో, అంటే దాన్ని సమ స్థాపించిన హెడ్ ఉన్నారో, ఆయన ఒక సూత్రం చెప్పారు మనకి. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే, ఎదగాలంటే మనకు కావాల్సింది ఏంటంటే అది ఒకటే, రాత్రిపూట ఆయన చేసేది అన్నారు. ఖచ్చితంగా మీ అందరికి కూడా ఉపయోగపడుతుందండి. నేనైతే చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు కొత్తగా అనిపించలేదు. బట్ ఏంటంటే చాలామందికి అయితే కొత్తగా అనిపించవచ్చు అన్నమాట. మన ఫ్యామిలీ అంతా మంచి నిద్రలో ఉన్నప్పుడు, అంటే రాత్రి పదకొండు పన్నెండు లోపు అందరూ నిద్రపోతున్నప్పుడు, ఒకవేళ మీకు పిల్లలు ఉంటే పిల్లలు కాసి, మీ వైఫ్ కాసి, లేదా మీరే పిల్లలు అయ్యి ఉంటే మీ పేరెంట్స్ కాసి, లేదా మీరు పేరెంట్స్ అయ్యి ఉంటే మీ పిల్లలు కాసి చూస్తూ ఒక అరగంట పక్కన సైలెంట్గా కుర్చీలో కూర్చొని వాళ్ళ కాసి చూడండి. వాళ్ళ పొజిషన్ చూడండి ముందు, అంటే వాళ్ళు ఎలా పడుకుంటున్నారు, నేల మీద పడుకుంటున్నారా, లేకపోతే మంచి మంచం మీద పడుకుంటున్నారా, వారు కనీసం ఫ్యాన్ అయినా ఉందా, వాళ్ళు ఇబ్బంది పడుతూ పడుకుంటున్నారా, హాయిగా పడుకుంటున్నారా, ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు వాళ్ళని ఇంతకన్నా బెటర్ స్టేజ్కి మనం తీసుకెళ్ళాలి అని ఒక మైండ్లో మన థింకింగ్ వస్తుందన్నమాట. ఓకేనా? అప్పుడు మాత్రం మనం ఏ పనైనా చేసి వీళ్ళని సక్సెస్ చేయాలి, వీరిని ఇటువంటి కష్టాల్లోంచి గట్టెక్కించాలి అనే మైండ్లో మీకు థాట్ అనేది వస్తుంది. రియాలిటీ పరంగా చెప్తున్నానండి, ఇక్కడ నేనేదో నా గురించి గొప్పలు చెప్తున్నాను కాదు. నాకన్నా మంచి వ్యక్తులు, నాకన్నా గొప్ప వాళ్ళు మన యూట్యూబ్ ఫ్యామిలీలో, మన ఆన్పాసివ్ ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు. కానీ మీ గురించి నాకు తెలియదు కాబట్టి నా గురించి నేను చెప్తాను. ఒక నిమిషమే చెప్తాను, ఎక్కువ ల్యాగ్ చేయకుండా. ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే నేను నేను కూడా కిందే పడుకునేవాడిని. నాకు మంచం లేదు, నాకు కనీసం ఒక సైకిల్ కూడా ఉండేది కాదు చిన్నప్పటి నుంచి. కానీ ఇప్పుడు నా దగ్గర ఒక బండి ఉంది, సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను. రెండు మంచాలు ఉన్నాయి, మళ్ళీ రెండు రూములు, రెండు ఫ్యాన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చిన్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు అంతా ఆలోచించేవాడిని అనమాట. అసలు నా ఫ్యామిలీ నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే మా ఫాదర్ నుంచి కానీ మా మదర్ నుంచి కానీ నాకు పదమూడేళ్ళ వయసు నుంచి ఎటువంటి సపోర్టు లేదు. అంటే వాళ్ళు పనిచేసి నువ్వు స్కూల్కి వెళ్ళి చదువుకో బాబు, మేము పనిచేసి నీకు మంచిగా చదువు నేర్పిస్తున్నట్టు ఎటువంటిది నాకు సపోర్ట్ లేదండి. నా కష్టార్జితంతో నేనే స్కూల్ బ్యాగ్స్ కొనుక్కున్నాను, స్కూల్ బుక్స్ కొనుక్కున్నాను అని చెప్పుకుంటూ పోతే పెద్ద స్టోరీ అయిపోద్ది. కాబట్టి ఇవన్నీ నేను భరించాను కాబట్టి నాకు రూపాయి వాల్యూ తెలుసు. అందుకే కూటి కోసం కోటి విద్యలు అంటారు ఇక్కడ. దగ్గర ఒకే దాని మీద మనం డిపెండ్ అయిపోయి నేను మిషన్ కుడుతున్నాను కదా చాలు, ఇంక నేనేం అవసరం లేదు, నేను మిషన్ రిపేర్ చేస్తున్నాను చాలు అనుకుంటే సెకండ్ ఇన్కమ్ సోర్స్ నాకు లేనప్పుడు ఫస్ట్ ఇన్కమ్ సోర్స్ ఎప్పుడైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి నేను ఒకటి రెండు మీకు మంచి విషయాలు చెప్తున్నాను, అవి మీరు తీసుకోవాలా వద్దు అనేది మీ పర్సనల్ ఒపీనియన్. అంతేగాని నేనేమో బలవంతంగా మీకు ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు దీంట్లో జాయిన్ అవ్వకపోతే బాగోదని మీకు నేను వార్నింగ్లు ఇవ్వట్లేదు కదా, ఎవరికి వాళ్ళకి తెలుసు. కాబట్టి మీ ఫ్యామిలీ గురించి రాత్రి నేను చెప్పినట్టు ప్రశాంతంగా కూర్చొని వాళ్ళ ముఖాలు చూస్తూ ఆలోచించండి, అసలు వీళ్ళని ఎలా సక్సెస్ చేయాలి, అప్పుడు మీకు పని చేయాలి, అప్పుడు మీకు ఏదో రకంగా వీళ్ళని సక్సెస్ చేయాలనే ఆలోచన వస్తుంది. అప్పుడు దాకా మీరు వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ గురించి మీరు ఆలోచించినంతసేపు ఎటువంటి థాట్ రాదు మా మైండ్లో. ఓకేనా? నేను ఆ రకంగా చేశాను, నేను సూపర్ సక్సెస్ అయిపోయానని చెప్పలేను, బట్ ఏంటంటే పర్వాలేదు ఇప్పుడు. ఓకేనా? ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం అండి. మోటివేషన్ సబ్జెక్ట్ అయిపోయింది, ఇంకా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఎస్ఎస్సి కేసుకి సంబంధించి ఫొటోస్ అనేది వైరల్ అవుతుంది. నాకు కూడా పర్సనల్గా కొంతమంది పంపించడం జరిగింది. అక్కడ ఏంటంటే లాస్ట్ అప్డేట్ అంటే లాస్ట్గా అప్డేట్ అయింది ఎప్పుడంటే ఏప్రిల్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకైతే మనకి అక్కడ అప్డేట్ అవ్వడం జరిగింది. బట్ అక్కడ ఏం అప్డేట్ అయ్యింది అనేది మనకేమి పూర్తిగా కింద మనకి పారాగ్రాఫ్స్ వస్తాయి కదా, ఒకటి నుంచి యాభై పారాగ్రాఫ్స్ వచ్చినాయి, మనకి యాభై ఒకటో పారాగ్రాఫ్ అనేది ఇంకా రాలేదు. నేను నిన్న కూడా మాట్లాడాను, ఎస్ఈసి కేసు గురించి ఖచ్చితంగా మన వేస్తారు సాటర్డే వచ్చే మీటింగ్లో చెప్పడానికి అవకాశం ఉంది అని. కాబట్టి కొద్దిగా ఆయన వచ్చి చెప్పేదాకా మనం వెయిట్ చేద్దాం, దాని గురించి అసలు ఏమైంది అనేది పూర్తిగా తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మనం దాని గురించి ఎక్కువగా డీప్గా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏదైనా సరే మనం యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? కాబట్టి లాస్ట్ అప్డేట్ అయితే ఏప్రిల్ ముప్పై పొద్దున్న ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకి దాంట్లో అప్డేట్ అయినట్టుగా ఆ సైట్లో చూపిస్తుంది. ఓకేనండి. అలాగే జూలీ మేడం ఎఫ్బీ పోస్ట్లో మీ అందరికీ కూడా యాస్ సార్ నుంచి జీమెయిల్స్ వస్తాయి, అది కూడా మీటింగ్కి సంబంధించి, అది రాగానే మీ అందరూ కూడా స్టన్ అవుతారు, షాక్ గురవుతారు అన్నట్టుగా ఆవిడ పెట్టింది అని కొంతమంది అయితే చెప్తున్నారని నాకైతే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. బట్ ఏంటంటే ఇక్కడ మనం కూడా ఒకసారి వెరిఫై చేసుకోకుండా ఎవరిని అనడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఒకసారి వెరిఫై చేసుకున్నాము. జూలీ మేడం పోస్టులు చెక్ చేసుకున్నట్టయితే ఆవిడ నిన్న ఎటువంటి పోస్టు పెట్టలా, కేవలం ఆవిడ పెట్టిన పోస్ట్ నిన్న మనం మాట్లాడుకుందాము. యాజ్ సార్ మీటింగ్కి సంబంధించి పోస్ట్ పెట్టారు, అది మాత్రం ఉందన్నమాట. అంతేగాని అక్కడ మీ అందరికీ జీమెయిల్స్ వస్తాయని కానివ్వండి, లేదా అందరూ షాక్ అవుతారు స్టన్ అవుతారని కానివ్వండి, ఎటువంటి కామెంట్స్ కూడా ఆవిడ పెట్టలేదు. ఓకేనా? ఇది కూడా మనకు ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అలాగే దానికి సంబంధించి ఇక్కడ సీక్వెల్ కూడా మీకు ఇక్కడ పెట్టా, అంటే నిజంగా ఈ మెయిల్స్ వస్తుందని ఆవిడ చెప్పిందా లేదా అనేది మనం ఇక్కడ గమనించినట్టు జూలీ మేడం ఏం చెప్పారు, ఆవిడ మెయిల్స్ వస్తాయి, కానీ ఎవరికి వస్తాయి? ప్యానల్లో మెంబర్స్కి వస్తాయి అన్నమాట. అంటే ఎవరైతే మన యాస్ సార్తో పాటు మీటింగ్లోకి పాల్గొంటారో ఆ పాల్గొనే ప్యానల్ మెంబర్స్కి మాత్రమే మెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూసారుగా, మీకు ఆల్రెడీ నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టా. కాబట్టి ఎక్కడా కూడా జూలీ మేడం షాక్ అవుతారు, స్టన్ అవుతారు, ఇలాంటి మాటలు వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాట్లాడరండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా ఆ రకమైన మాటలు మాట్లాడే పరిస్థితి కాదు. కాబట్టి ఏదైనా సరే మన యాస్ సార్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా పర్టికులర్గా ఏదైనా చెప్పగలరు అన్నమాట. అంతేగాని ప్రజెంట్ వాళ్ళు హైప్ క్రియేట్ చేయరని నేను కూడా పర్సనల్గా అనుకుంటున్నాను. ప్రజెంట్ చేయడం లేదు కూడా, ఎవరు కూడా ఎల్సీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నారు ఇక్కడ. కానీ దయచేసి హైప్ క్రియేషన్లు అనేవి చేయకపోవడం మంచిది. చేసి మళ్ళీ మనం దిగలు చెందడం, బాధపడడం తప్ప ఏమి ఉండదు అన్నమాట. ఓకే, ఇంకా మనం మిగతా సబ్జెక్టులోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మన క్రిస్ సార్ ఎప్పుడు కూడా అందరి కోసం ప్రార్థన చేస్తారన్నమాట. అందరూ బాగుండాలని ఆ దేవుడితో ప్రార్థన చేస్తూ ఉంటారు. అదేవిధంగా యాస్ సార్ ఖచ్చితంగా బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి. ఎందుకంటే ఆయన మన కోసం చాలా విషయాల్ని బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. ప్రజెంట్ మనం పేజ్ త్రీలోకి వెళ్ళబోతున్నాం. దాని గురించి అయినా మనకి తొందరలో క్లారిటీ ఇస్తారు. ఎందుకంటే మనకి రేపు శనివారం యాస్ సార్ నుంచి అఫీషియల్గా వెబినార్ అనేది రానుంది అన్నట్టుగా చెప్పారు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. బట్ ఏంటంటే ఇంకా ఓఈఎస్లో అయితే పాపప్ రూపంలో ఎటువంటిది రాలేదన్నమాట. అంటే పాపప్లో ఇంకా ఎటువంటి చేంజెస్ రాలేదు. మనకి ఈరోజు ఈవినింగ్ లోపు మ్యాక్సిమం కానీ లేకపోతే రేపు పొద్దున్న కానివ్వండి పాపప్ మెసేజ్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ టైమింగ్స్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి అందరూ. నేనైతే న్యూయార్క్ టైం ప్రకారం అంటే two P M New York time అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు రాత్రి పదకొండు గంటలన్నర ఇండియన్ టైం అని చూపిస్తుంది. కానీ చాలామంది నైన్ థర్టీ అనుకుంటున్నారు. చూద్దాము, ఆ లింక్ కూడా అఫీషియల్గా వచ్చినప్పుడు మనం ఒకసారి దాన్ని మిగతా టైమ్స్తో కూడా క్యాలిక్యులేషన్ చేస్తే, ఎందుకంటే యాసర్ కేవలం న్యూయార్క్ టైమే కాదు కదా, దుబాయ్ టైము ఇండియన్ టైం కూడా మ్యాక్సిమం దాంట్లో పెట్టడానికి ఛాన్స్ ఉంది. అది పెడితే మనకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఫేజ్ త్రీ అసలు నెక్స్ట్ చాప్టర్లో మనం దేంట్లోకి వెళ్ళబోతున్నాం, దేని గురించి మన క్లారిటీ వస్తుంది అన్నది కూడా మాకైతే ఎటువంటి ఐడియా కూడా లేదు. ఖచ్చితంగా యాస్ సరే మాకు చెప్పాలి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ కూడా చెప్పడం జరిగిందండి. ఓకేనా? కాబట్టి ఇక్కడ మెయిల్స్ అందరికీ వస్తాయంటే మ్యాక్సిమం అందరికీ రాకపోవచ్చు. కేవలం ప్యానల్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో మీరు ప్యానల్లోకి రండి అని వాళ్ళకి పర్సనల్గా మెయిల్స్ రావచ్చు. ఓకేనా? కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ అది కూడా కన్ఫర్మ్ అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఇక్కడ లేదండి. ఓకేనా? కాబట్టి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ మనకి క్రిస్ సార్ లాస్ట్లో ఒక మాట చెప్పారు. నేను మ్యాక్సిమం చాలా వరకు స్కిప్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే మరీ లైవ్ ఆయన ఎంత చెప్పింది చెప్తే ఎక్కువగా లెంత్ అవుతుంది కాబట్టి సగం మ్యాటర్ని స్కిప్ చేసి చెప్తున్నాను అనమాట. మన కంపెనీ అనేది అమేజింగ్ కంపెనీ. మన కంపెనీలో చాలా రకాల ఇన్కమ్ సోర్స్ అనేవి ఉన్నాయి. అలాగే మనం తెచ్చే ప్రోడక్ట్స్ కూడా బెస్ట్ ఏ డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి మనం తెస్తున్నాము అని కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పడం జరిగింది. అలాగే మన యాస్ సార్ ఇంటర్నెట్ని ఇంటర్నెట్ ప్రపంచాన్ని షేక్ చేయడానికి వచ్చారు అన్నట్టుగా ఇక్కడ మనకి ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఆయన ఏది చేసినా కూడా మన మంచి కొరకే అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా మొత్తం అర్థమైంది అనుకున్నాను. షార్ట్ కట్గా రెండు నిమిషాలు చెప్పేస్తాను. ఫస్ట్ ఏంటంటే ఎస్ఈసి కేసు సంబంధించి ఏప్రిల్ ముప్పై తారీఖున లాస్ట్ అప్డేట్ అనేది దాంట్లో జరిగినట్టు చూపిస్తుంది. బట్ ఏంటంటే కింద పారాగ్రాఫ్లో యాభై కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకో పారాగ్రాఫ్ యాడ్ అయితేనే మనకు పూర్తిగా దాని గురించి క్లారిటీ వస్తుంది. కాబట్టి దాన్ని మనం పట్టించుకోకుండా మన యాస్ సార్ రేపు ఏం చెప్తారు ఈ ఎస్ఈసి కేసు సంబంధించి అనేది ఆయన నోటితో వింటేనే మనకు మరికొంత క్లారిటీ అనేది రావడానికైతే ఛాన్స్ ఉంది. అలాగే రెండోది ఏంటంటే ఇక్కడ జూలీ మేడం షాక్ అవుతారు, స్టన్ అవుతారు అనే వాక్యాలతో ఫేస్బుక్లో ఎటువంటి పోస్టులు కూడా పెట్టలేదండి. ఆవిడ కేవలం మన యాస్ సార్ వెబినార్ గురించి మాత్రం, అంటే రేపు జరగబోయే వెబినార్ గురించి టైమింగ్స్ పెట్టారు. అది కూడా నిన్న కాదు మొన్న పెట్టారన్నమాట. ఓకేనా, కాబట్టి దాని గురించి కూడా మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం నిన్న పొద్దున్నే పెట్టారు అందరూ కూడా. నిన్న పొద్దున్న ఐదు ఆ టైంకి అయితే ఆ యాస్ సార్ వెబినార్ గురించి పోస్టులు పెట్టడం జరిగింది. ఓకేనా, అలాగే మూడోది ఏంటంటే ఏదైనా విషయం అనేది ఖచ్చితంగా మన యాస్ సార్ నుంచి క్లారిటీ రావాల్సి ఉందన్నమాట. అంటే ఆయన చెప్పే నెక్స్ట్ ఫేజ్ గురించి కానివ్వండి, నెక్స్ట్ డిజిటల్ ప్రొడక్ట్స్ గురించి కానివ్వండి, ఏదైనా సరే మన యాస్ సార్ నుంచి క్లారిటీ రావాలి. మిగతాది ఎవరైనా సరే అనుకున్నా మీరు నేను ఓన్గా అనుకోవడం తప్ప రియాలిటీ పరంగా యాస్ సార్ చెప్తేనే అది కరెక్ట్, అంతకుమించి ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ మనం ఒకటే కాదు గుర్తుపెట్టుకోవాల్సింది, కంపెనీ ఏం చేసినా మన మంచి కొరకే అనుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదు కంపెనీ చేసేది బాగా నచ్చట్లేదు అనుకుంటే మనం ఏం చేయలేమన్నమాట. ఇంకా అసలైన విషయం ఏంటంటే నేను ఏది చెప్పినా సరే దాన్ని నెగిటివ్ షేడ్లో చూడడం మానేయండి. దానివల్ల ఖచ్చితంగా ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను తప్ప లేనిది ఉన్నట్టుగా చెప్పడానికి నేను ఎప్పుడూ ప్రయత్నం చేయను. అందుకే మనందరికీ క్లారిటీ అనేది వస్తుందని నేను ప్రతి ఒక్కదాన్ని వెరిఫై చేస్తాను. అది ఏదైనా ఒక పోస్ట్ వచ్చిందనుకోండి, నాకు ఎవరైనా పర్సనల్గా పంపించినా సరే అసలు నిజమా కాదనేది నేను వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాతే మీకు వచ్చి చెప్తాను. అంతేగాని ఎవరో పోస్ట్ పంపించారుగా ఈరోజు వీడియోకి ఈ సబ్జెక్ట్ దొరికేసింది కదా ఈ సబ్జెక్ట్ చెప్పేద్దాం అనే టైప్లో నేను ఎప్పుడు చెప్పనండి. ఒకటికి నాలుగు సార్లు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు చెప్తా. కాబట్టి నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. వాళ్ళందరికీ కూడా తెలుసు నేను ఏం చెప్తాను ఏంటనేది. ఎవరైతే మనకి కొద్దిగా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారో పర్సనల్గా వారందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ కాదండి. వాళ్ళు ఏంటంటే ఎవరో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అక్కడేం వాళ్ళని పొగుడుతారు, ఇక్కడ వచ్చి మనం తిడతారు. అంతకుమించి అయితే ఏమీ ఉండదు అన్నమాట. అలాంటి వాటిని నేను పట్టించుకోను. కాబట్టి నేను ఏదైనా బిజినెస్ ఆపర్చునిటీ గురించి చెప్పినా, హెల్త్ ప్రోడక్ట్ల గురించి చెప్పినా అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు దాంట్లో జాయిన్ అవుతారు తప్ప బలవంతంగా ఎవరు జాయిన్ అవ్వరండి. ఇక్కడ ఎవరు చిన్నపిల్లలు లేరు, అందరికీ అన్నీ తెలుసు. ఏది మంచో ఏది చెడో అందరూ గమనించగలరు. ఆ స్థాయిలోనే ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జీకే లుక్స్ వచ్చాడు, ఇక్కడ ఆన్ పేస్ని తగ్గించి వేరే కంపెనీల్లో జాయిన్ చేయించేస్తున్నాడు, వారు కమిషన్లు తీసేసుకుంటున్నారు. ఇంకా నిన్న ఇంకో కామెంట్ వచ్చింది, వాళ్ళు నీకు ఎంత కమిషన్ ఇచ్చారని వాళ్ళే నాకు చెప్పిన ఏ బిజినెస్ వాళ్ళు కూడా ఎటువంటి కమిషన్ నాకు ఇవ్వాలి. ఇంకా నేనే వాళ్ళకి డబ్బులు పే చేసి దాంట్లో జాయిన్ అయ్యాను. ఓకేనా, హెల్త్ డ్రింక్లోనే డబ్బులు పెట్టాను. ఇక్కడ నేను కోఆపరేటివ్ బ్యాంక్లో కూడా నేను ఆర్డీ అనేది ఓపెన్ చేశాను. నాకేం ఫ్రీగా ఎవరు ఇవ్వలేదు. నేను చూసి నాకు నచ్చింది ఓకే అనుకున్నాను కాబట్టి దిగా. మీరు దిగాలా లేదనేది మీ ఇంట్రెస్ట్ బట్టి. ఓకేనా, వీడియోలు ఎంత ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.